అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయింది ఏమీ లేదు. అన్ని మర్చి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది. విజయాన్ని అందుకోగలుగుతారు. మీకు ఆటంకాలు అడ్డంకులు అనేవి తొలగించబడతాయి. కోరుకున్న వ్యక్తితో వివాహం అవుతుంది. కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా మీరు సాధిస్తారు. అయితే మీ మీద మీకు నమ్మకం అనేది ఉండడం అనేది చాలా అవసరము. ఈరోజు చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి, మార్కెటింగ్ కమిషన్ మొదలైన వారికి కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో ఆనందం, శాంతి లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పనిచేసే వారికి కూడా అనుకూలంగా ఉండబోతుంది. కోరుకున్న ప్రయోజనాలను అయితే పొందుతారు. మరోవైపు ఇప్పటికే ప్రేమ సంబంధాల్లో ఉన్న వారికి సమయం శుభప్రదంగా ఉండి ఇప్పటి వరకు ఎవరైతే ప్రేమలో పడలేదో వారికి ప్రేమ అనేది ఎదురుకాబోతున్నది. మరియు ఈ రోజు రాశి వైవాహిక జీవితాల్లో మాధుర్యం అనేది ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్లో కూడా పనిచేసే వారికి, మార్కెటింగ్ కమిషన్ మొదలైన వారికి కూడా చాలా శుభప్రదంగా అయితే మరి ఉండబోతున్నది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం అనేది చేకూరబోతుంది. ఈరోజు రాశిలో మాత్రం ఎక్కువగా సానుకూలమైన ప్రేమ పవనాలు వీస్తున్నది. భార్య భర్తల మధ్య ప్రేమ సంబంధాలు బలపడతాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు అయితే ఉన్నాయి. కుటుంబంతో సంతోషంగా ఉండే ప్రయత్నాల్లో సఫలీకృతం అవుతారు. సుదూర ప్రయాణాలు సాధ్యమవుతాయి. కెరీర్ వ్యాపారాల పురోగతి సాధించడానికి అవకాశాలు అయితే లభిస్తాయి. అదనపు బాధ్యతలు లభిస్తాయి. జీవిత భాగస్వామికి మీకు మధ్య అనే మరి ఈ రోజు ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకోవాలి. లేకపోతే మాత్రం సమస్యలు పెరిగిపోతాయి. ఈ రోజు మీరు వ్యాపారం మొదలైన వాటికి సంబంధించి ఎక్కువ దూరం లేదా తక్కువ దూరం ప్రయాణించాల్సి రావచ్చు. ఈరోజు జీవిత భాగస్వామికి మీకు మధ్య ప్రయాణాలు సఫలీకృతం అవుతాయి. ఈరోజు మీ పనులను పూర్తి చేయడానికి మీరు చాలా మంచి ప్రవర్తనను కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. విభేదాలు లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. సమస్యల నుండి పరిష్కారం మీకు లభిస్తుంది. జీవిత భాగస్వామికి మీకు మధ్య ప్రేమ బంధాలు పెరగడానికి మీరు ఈరోజు మంచి మార్గాలు అనేవి వెతకడంలో సఫలీకృతం అవుతారు. మరియు ఇబ్బందులు ఉన్నా కూడా తొలగించుకోవడంలో కూడా సఫలీకృతం అవుతారు. పనులు చురుగ్గా చేయాల్సి ఉంటుంది. మీరు మాత్రము ఈరోజు కష్టాలను తొలగించుకొని సుఖాల వైపు పయనించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మరి చాలా అనుకూలంగా అయితే మరి మారబోతున్నది. ఈరోజు సంబంధాల్లో ప్రేమ అనేది రావడం జరుగుతుంది. ప్రేమికులకు శుభదినముగానే ఉన్నది. మరియు ప్రేమ సంబంధాలు ఇప్పటికే ప్రేమ సంబంధాలు ఉన్న వారికి శుభసమయంగా చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితంలో కూడా ప్రేమ అనేది రాబోతున్నది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆనందం, శాంతి అనేది లభిస్తాయి. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు సమయం శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. మరియు ఈరోజు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు పెద్దల సన్నిహిల సన్నిహితుల సలహాలు పాటిస్తేనే ఉత్తమము. అమ్మనాన్నల ఆరోగ్యం గురించి జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఆశ్చర్యకరమైన బహుమతిని మీరు ప్రేమ భాగస్వామిని నుండి పొందే అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. మీ కుటుంబ జీవితాన్ని సంతోషంగా ఉంచడానికి ప్రత్యేక ప్రయత్నాలు అనేవి మీరు చేస్తారు. మరి కొత్త కొత్త ప్రణాళికలపై పనిచేసే అవకాశం అయితే మీకు లభించబోతుంది. ఈరోజు మీరు నిర్ణయాలు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. తెలివిగా ప్రవర్తిస్తారు. నూతన భూమి, వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు జరుగుతాయి. వాహనం నడిపేటప్పుడు తగిన పత్రాలను వెంట తీసుకుని వెళ్ళాలి. జాగ్రత్తగా నడపాలి. మరి ఈరోజు అతివేగము ప్రమాదకరము. ఈరోజు జీవిత భాగస్వామికి మీకు మధ్య ప్రేమ బంధాలు బలపడతాయి. ఆనందానికి కారణమవుతుంది. నాణ్యమైన సమయాన్ని గడపగలుగుతారు. పిల్లలకు సంబంధించిన ఆందోళన తొలగించబడతాయి. ఈరోజు ఇంట్లో కొందరు మీకు మహిళల అనారోగ్యం గురించి డబ్బునైతే ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. ఈరోజు రాశివార్లు మాత్రము చూసినట్లయితే గనక ఎక్కువగా ప్రమోషన్ గురించి కూడా శుభవార్త అందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. విశ్వాసాన్ని కొనసాగిస్తారు. తెలివైన వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. ఈ రోజు రాశివారి మాత్రం లక్కీ సంఖ్య చూసినట్లయితే 3, లక్కీ కలర్ అయితే మరి గ్రీన్ కలర్. ఇక పరిహారంలో ఈ రోజు రాశివారు మాత్రము దోష నివారణ కొరకు తమలపాకును ఉపయోగించాలి. ఆ తమలపాకు మీద కాండం దగ్గర చక్కగా మరి గంధం లేదా సున్నంతో రావి చెట్టు పుల్లతోటి ఓంకారాన్ని రాయాలి. కింద శ్రీమన్ అక్షరాన్ని రాసి ప్రవహించే నీటిలో అయితే వదిలిపెట్టాలి. ఇలా చేసినట్లయితే దోష నివారణ జరిగి అన్ని సమస్యలు పరిష్కరించబడడం అనేది జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.